అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ అర్జున్ నాయక్ తాండా గ్రామంలో ఉన్నాము. ఇది చూస్తున్నారు చూడండి, మనం అల్లం పంట తీస్తున్నారు. అయితే మనకి ఇది ఈరోజు ప్రధానమైన విషయం ఏమిటిదంటే అల్లంలో విత్తనము ఎంపిక చేసుకునే విషయం. దీంట్లో విత్తన ఎంపిక అనేది చాలా ప్రధానమైనది. అయితే ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి మనం విత్తనం అనేది, ఎటువంటిది ఉండాలి, దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమారు. మీరు మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారండి. ఈయన ఈ చేను ఆయన తీసుకున్నాడు. మొత్తానికి ఏ విధంగా తీసుకున్నాడు, అల్లం విత్తనం ఎట్లా ఇస్తాడు, అయితే మనకు మార్కెటింగ్ కూడా ఎట్లా చేస్తాడనేది మొత్తం తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నేనా
ఈరానా. అయితే మీరు ఈ వ్యాపారం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు? మీరు
6 ఏళ్ళ సంది చేస్తా.
6 సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే మీరు ఇప్పుడు విత్తనాలకు కూడా ఇస్తారా ఇట్లా?
విత్తనంకి తెస్తుంది ఇప్పుడు. ఆ గంటి తీసి పడేసినాం చూడాలి.
ఇది ఇస్తురా విత్తనంకి? ఈ విత్తనంకి ఇస్తున్నారు.
విత్తనంకి ఇస్తాం.
అంటే విత్తనంకు మీరు ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు? అంటే మంచిగా ఉన్నది
దానికి గెంటి అనేది ఉంటుంది పక్కల, ఇటువంటిది ఉంటుంది, తీసేస్తాం దానికి.
ఇది పోయిన సంవత్సరం ఉన్నది గెంటి అనమాట. ఈ విధంగా ఇట్లా ఉంటుంది. పోయిన సంవత్సరం పెట్టింది, ఇది తీసేసి మొత్తం సాఫ్ చేసి ఇస్తారనమాట.
అది తీసేసి ఇస్తాం. అంటే ఈ మట్టి లేనట్లు సాఫ్ చేస్తాం ఈ టైప్.
మొత్తం క్లీన్ చేసి ఇస్తారు. వేరు కూడా ఉంటుంది, వేరు
ఇవి వేర్లు, ఇవి ఇవి వేర్లని సాఫ్ చేసి ఇస్తాం.
ఇటువంటి వేరు మొత్తం తీసేసి మట్టి సాఫ్ చేసి పోయినసారి ఇది గెంటి తీసేసి మీకు రైతులకు ఇస్తారనమాట.
ఇస్తాం.
మీరు ఇప్పుడు రైతులకు అల్లం విత్తనానికి పనికి వస్తుంది అనేది మీకు ఎలా తెలుస్తుంది, ఎట్లా ఇస్తారు?
చేను మంచిగా ఏం రోగం లేని చేను ఉంటే అటువంటివి ఇస్తాం. రోగం ఉందనుకో హైదరాబాద్ అమ్ముకుంటాం.
హైదరాబాద్కి అమ్ముకుంటారు అనమాట. అంటే మంచి, అవునవును, నమ్మకంగానే ఇవ్వాలి, అయితేనే వాళ్ళకు కూడా మంచిగా పండుతుంది.
నమ్మకంగా ఇవ్వాలి రైతులకు ఇస్తే, లేకుంటే ఇవ్వద్దు. అట్లా మంచిగా అంటే మాకు ముంగట మళ్ళీ పొలాలు ఇస్తాను ఆశ మాకు.
అవును, లేకుంటే మీరు
అట్లా దోక రేపు దోక ఇస్తాం, రేపు ఇస్తామని లెవెల్ ఇస్తారు మాకు ఇవ్వలేదు.
విత్తనంకి అయితే దోకా చేయడానికి రాదు.
దోక చేయని రాదు రాదు ఇస్తాం, లేకుంటే హైదరాబాద్ డైరెక్ట్
మంచి విత్తనం ఉంటేనే రైతులకు ఇవ్వాలి, లేకుంటే లేదు. డైరెక్ట్ హైదరాబాద్ పంపిస్తారనమాట. అదే రేట్ మీకు వస్తుంది అక్కడ.
అదే రేట్ వస్తుంది.
అంటే ఇప్పుడు విత్తనంకు ఇందులో ఎన్ని రకాలు ఉంటుంది?
3 రకాలు ఉంటుంది. Kerala, Kerala type, normal అని, మహారాష్ట్ర కేరళ, మళ్ళీ మారన్, మా దేశీ, 4 టైపులు ఉంటుంది.
Kerala type. అంటే ఇది ఏది ఉన్నది?
ఇది మారన్ టైపులో ఉన్నది కేరళ. ఇది
కేరళ చాలా లావుగా ఉన్నది చూడండి ఇది. ఇందులో ఏమో ఇర్సి కూడా చూస్తారు కదా, చూపెట్టుండి.
అది ఇట్లా ఉంటుంది, ఆనందం కొంత నల్లగా ఉంటుంది, నీలి కలర్ రావాలి.
ఓకే, ఇక్కడ ఇట్లా ఇరిసినామనుకోండి, ఇట్లా కట్టని సౌండ్ రావాలి.
పళ్ళు మనాలి ఇట్లా
ఇట్లా లోపల సైడు ఇట్లా కొంచెం నీలి కలర్ అనేది వస్తుంది, రౌండ్ షేప్ వస్తుంది చూడండి.
నీలి కలర్ ఉండాలి.
ఇట్లా ఇట్లా వస్తే మంచిగా ఉన్నది, విత్తనానికి పనికి వస్తుంది అనేది చెప్తారనమాట.
ఇట్లా
బాగుంది సీడుకి అయితే ఇప్పుడు బాగుంది. ఇప్పుడు అలా సీడుకి ఇస్తున్నాయి.
సీడ్కి ఇస్తారు. ఇది డైరెక్ట్ కేరళ నుంచి వస్తుంది. ఇది కేరళ నుంచి వచ్చినాక ఇక్కడ పెట్టినాక మనము ఇది గుంజు ఉన్నది చూడండి, కేరళ అల్లంకు గుంజు అనేది ఫుల్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మన మట్టి గుణంకు ఏమో మొత్తం వెళ్ళిపోతుంది.
తక్కువ అవుతుంది, సన్నం అవుతుంది. దాద్యం దొడ్డుగా ఉంటుంది అక్కడ.
మనం చేనులో వేసుకుంటే వేసుకుంటే పోతే ఈ గుంజు అనేది మొత్తానికి పోతుంది, మొత్తానికి తక్కువ అయిపోతుంది అనమాట.
సన్నం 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 అయిపోతే తక్కువ అవుతుంది.
అంటే అక్కడ ఉన్నది మనకు లావు లావుగా ఉన్నది, ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సన్నం కూడా అవుతుంది మన మట్టికి.
సన్నం
అంటే మీరు మార్కెట్కి వేస్తారు కదా, మార్కెట్కి వేసి ఎన్ని కిలోలు బ్యాగులు?
33,500
33,500. ఎట్లా లెక్క అది?
అంటే 11 కిలోల మన.
11 కిలోలకు మనం 1 కిలో రైతుల దగ్గర తీసేసుకుంటారు అనమాట.
అది ఒక కిలో నాకు రాదు, రైతులకు రాదు, ఎవరు రాదు అది.
అంటే ఇట్లా మట్టి ఉంటుందని ఇది చూడండి, ఎంత తీసినా కానీ లోపల సైడ్ ఇట్లా మట్టి ఉంటూనే ఉంటుంది చూడండి ఇట్లా.
మట్టి ఉంటుంది అట్లా. దానికోసమే అర కిలో మన సంచి అర్ధ కిలో ఉంటుంది.
అవును, ఇది చూడండి, విత్తనం కూడా రెడీ ఉన్నది. ఇది మొలకలు కూడా స్టార్ట్ అయినాయి చూడండి, మొలకలు వస్తున్నాయి.
ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చినాక సీడ్కి ఇస్తుంది. ఇప్పుడు ఇది సీడ్కి ఇస్తుంది
ఇప్పుడు మొత్తం సీడ్కి ఇస్తున్నారా? మీరు ఏం ధర తీసుకున్నారు రైతు దగ్గర?
95 తీసుకో
9,500 క్వింటాల్.
క్వింటల్
మీరు ఏ విధంగా ఇస్తున్నారు రైతులకు?
11,000 ఇస్తుంది.
11,000 ఇస్తున్నారు.
మళ్ళీ గెంటి ఉంటుంది కదా, గెంటి తీసేసి మట్టి సాఫ్ చేసి
గెంటి అంటే మట్టి సాపు ఏరు చేస్తారు మొత్తము అన్ని సాపు చేసి మీకు కూలీల ఖర్చు కూడా ఉంటుంది,
అన్నీ సాఫ్ చేసి 11,000 అన్ని కాసులు ఆటో కిరాయిలు ఉంటాయి, అన్నీ ఉంటాయి మా
సంచులు, ఆటో కిరాయి.
అన్నీ తీసేసి 11,000కి ఇస్తాం.
ఇంకొకటి చూడండి, ఇది దీంట్లో వేరు వ్యవస్థ కూడా ఎంత బాగున్నదో చూడండి, ఎంత స్ట్రాంగ్ ఉన్నది.
అది గట్టిగా ఉన్నది వేరే ఎట్లా
ఈ వేరు కూడా బాగుండాలి, ఇది వేరు కూడా గట్టిగా ఉండాలి. ఇట్లా గట్టిగా ఉంటేనే అల్లానికి విత్తనానికి పనికి వస్తుందని ఇవన్నీ చూసి ఇస్తారనమాట మీరు రైతులకు.
పనిస్తుంది అన్నమాట. అట్లా సీడ్కి అయితే బాగుంది ఇది ఇప్పుడైతే.
సీడ్కు చాలా బాగున్నది చూడండి ఎట్లా ఉన్నది,
ఇక మొలకలు చూడండి,
మొలకలు కూడా వస్తున్నాయి. అల్లం విత్తనం అనేది చాలా కీలకమైందండి. అల్లం విత్తనం ఒక్కసారి ఫెయిల్ అయిందనుకోండి, మనం అల్లం వేసినా కూడా మొత్తం కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది అనమాట. మెయిన్ అనేది వేరు కుళ్ళు, దుంప కుళ్ళు అనేది చూసుకొని మనం చేనులో సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అయితే మనకు అది ఎట్లా తెలుస్తుంది అంటే, ఇప్పుడైతే మనకు పొరక ఉండదు, పొరక మొత్తం కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన తర్వాత అలా కుళ్ళిపోయిందా మంచిగా ఉన్నదో తెలియదు. అయితే ఇంతకుముందు మనం చూసుకుంటే ఫస్ట్ ప్లాట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత తీసుకోవాలి.
చూసుకోవాలి, ప్లాట్ చూసుకుంటే తెలుస్తుంది.
ఇప్పుడు మనకు ఈ మార్చ్ నుంచి ఏప్రిల్లో విత్తనానికి తీసుకుంటారు, మార్చ్ నుంచి ఏప్రిల్ అని.
అట్లా మార్చి నుంచి ఏప్రిల్ దాకా అంతే.
తర్వాత విత్తనంకు రాదిగా మొలకలు వస్తూ ఉంటాయి.
పని మొలకలు వస్తాయి ఇట్లా, ఇట్లా
మొలకలు వచ్చిందంటే మనకు ఇంత ఇంత పెద్ద మొలకలు వస్తే మనకు విత్తనానికి పనికిరాదనమాట.
పని వేస్ట్ అవుతుంది. ఈ కన్ను బాగుంటే కాదు,
ఇది పోతే కూడా ఇక్కడ సైడ్ నుంచి వస్తాయి అనుకోండి, ఎంత అయినా కానీ మార్చి ఏప్రిల్లోనే మనకు విత్తనానికి తీసుకోవాలి.
కానీ ఆ మోపు ఉండదు అంతే.
విత్తనానికి తీసుకొని మనకు ఒక 10 నుంచి 12 రోజులు మంచిగా ఆరబెట్టుకోవాలి నీడల.
ఆడబెట్టుకొని కుప్ప కొట్టుకో, కుప్ప కొట్టుకో,
ఆరబెట్టుకొని తర్వాత ఇట్లా కుప్ప కట్టుకొని మన గోని సంచులు మొత్తం కప్పి ఉంచాలి.
సంచులు నానిపి
కప్పి ఉంచుకొని మనకు జూన్ నెలలో వేసుకోవచ్చు.
జూన్
కొంతమంది ఏం చేస్తారంటే ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తారు. ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఎప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. ఇక అల్లం వేసుకోవచ్చు, స్టార్ట్ చేయొచ్చు.
అంతే.
మనకి ఇక్కడ అల్లం పండించిన యువ రైతు కూడా ఉన్నాడు. ఆయనకు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు రాథోడ్ గోవర్ధన్.
రాథోడ్ గోవర్ధన్.
అవునన్న.
ఇది ఎంత చేలో మీరు పెట్టారు అల్లం?
ఇది 30 గుంటలు ఉంటుంది అన్న.
30 గుంటల్లో పెట్టారు.
అవును.
విత్తనం ఎంత వాడారు మీరు?
ఇవి 5 గుంటలు పడుతుంది అన్న.
5 గుంటలు వేసారు. ఇట్లా బెడ్ సిస్టంలో వేసారు మొత్తం.
అవునన్న, మొత్తం బెడ్.
ఇప్పుడు మీరు మార్కెట్కి వేస్తారా, మీ ఇక్కడనే?
అంటే ఈ లో అమ్మేస్తున్నాం అన్న ఇక్కడ.
ఇక్కడనే ఇచ్చేసారు, వ్యాపారస్తులకు ఇచ్చేసారు అనమాట.
అన్న.
ఏం ధర ఇచ్చారు?
అంటే 9,500కి కుంటల్ అన్న.
9,500 క్వింటల్ లెక్క ఇచ్చేసారు అనమాట.
అవునన్న.
అంతా వాళ్ళదే ఉంటుంది, మీది ఏం లేదు.
ఏముండదు అన్న.
సంచులు వాళ్ళే, కూళ్ళు వాళ్ళే, మొత్తం నగదు ఇచ్చేసి పోతారనమాట మీకు ఇక్కడనే చేలోనే.
మొత్తం అంతా వాళ్ళదే. అవును.
ఇంకేమేమి పంటలు వేస్తారు మీరు?
సోయా మక్క అవి వేస్తాను. వాటర్ ప్రాబ్లం ఉన్నది, దానివల్లనే ఏ ఒక పంట వేయాల్సి వస్తుంది.
వాటర్ ప్రాబ్లం.
ఆహా.
అల్లం అయితే బాగా పండించారు, చాలా బాగా వచ్చింది.
అవును.
నీళ్ళ ప్రాబ్లం ఉన్నదనమాట.
అవునన్న, వేరే పంట పెట్టాలంటే వాటర్ ప్రాబ్లం ఉన్నదన్నమాట.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు అల్లం మీరు?
అంటే ఒక 2 సంవత్సరం గ్యాప్ చేసినామన్న, అంతకుముందు కూడా పెట్టినాము, అప్పుడు లాస్ అయిపోయినాము. ఇప్పటి నుంచి స్టార్ట్ ఆహా.
మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. ఇది ఏ నెలలో పెట్టారు మీరు ఇంతకుముందు?
ఏప్రిల్లో అన్న, ఏప్రిల్లో కాదు, మే జూన్లో పెట్టినామన్న.
జూన్లో.
జూన్లో 13కి పెట్టినాము.
జూన్ 13కి పెట్టారు ఇప్పుడు ఇది.
అవునన్న.
విత్తనానికి పనికి వస్తుంది ఇది.
వస్తుంది.
సరే అండి, నమస్తే. ఇక్కడ చూడండి, అల్లం బస్తాలు నింపుతున్నారు చూడండి. కొంచెం అల్లం విత్తనానికి ఇచ్చారంటే కొంచెం మార్కెట్కి ఇస్తున్నారు వాళ్ళు. అయితే అల్లం విత్తనం ఎంపిక అనేది చాలా కీలకమైనది. అల్లం చేనులోకి డిసీజ్ వచ్చిన అల్లం ఎంపిక చేసుకుంటే మనం ప్రధాన పొలంలో పెట్టినప్పుడు మళ్ళీ డిసీజ్ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏ విధమైన అల్లం ఎంపిక చేసుకోవాలంటే ఆరోగ్యవంతమైన పొలంను ఎంచుకోవాలి. అయితే అది ఎలా తెలుసుకోవాలి అంటే పొలం లోపలికి వర్షం నీరు పారని పొలంను ఎంచుకోవాలి. ఎక్కడైనా దుంపకుళ్ళు వేరుకుళ్ళు ఉందో అనేది గమనించాలి. వేరు వ్యవస్థ అనేది చాలా దృఢంగా ఉండేటట్లు చూసుకోవాలి. మనం అల్లాన్ని విరిచినప్పుడు గట్టిగా సౌండ్ రావాలి. అయితే కొంతమంది నల్లరేగడి పొలంలోది వేసుకోవాలా, ఎర్ర పొలంలోది వేసుకోవాలా అనేది కన్ఫ్యూజ్ అవుతుంటారు. నేను చెప్పేది ఏమిటంటే అది ఏ పొలంలోది అయినా సరే దుంపకుళ్ళు వేరుకుళ్ళు రాని ఆరోగ్యవంతమైన పొలంలోది ఉంటే సరిపోతుంది. మన ప్రధాన పొలంలో వేసుకున్నప్పుడు ఏ తెగుళ్ళు రాకుండా ఉంటుంది. అల్లం విత్తనంలో చాలా రకాలు ఉన్నాయి. కొంతమంది రైతులు డైరెక్ట్ కేరళ వెళ్ళి విత్తనం తీసుకొస్తుంటారు. మరి కొంతమంది మహారాష్ట్ర ఔరంగాబాద్ నుంచి, అయితే కొంతమంది ఇక్కడనే లోకల్లోని తీసుకొని ఇక్కడిది వేస్తుంటారనమాట. ఇందులో మారన్, మారన్ 1, మారన్ 2, గోద్రా అనే రకాలు మా ప్రాంతంలో ఎక్కువగా వేస్తుంటారు. ఒక్కసారి తెగుళ్ళు వచ్చిన పొలంలో మళ్ళీ 4 నుంచి 6 సంవత్సరాల వరకు అల్లం అనేది కాదండి, మళ్ళీ వేసినా కూడా తెగుళ్ళు వస్తూనే ఉంటాయి. విత్తనం తీసుకున్న తర్వాత నీడలో 10 నుంచి 15 రోజులు ఆరబెట్టుకోవాలి. తర్వాత మొత్తం ఒక దగ్గర కుప్పగా చేసుకొని గోని సంచులు కప్పుకోవాలి. నీరు ఉన్న రైతులు ఏప్రిల్ మే మాసంలో వేస్తుంటారు. నీరు తక్కువగా ఉన్నవారు జూన్లో వర్షం పడ్డాక వేస్తుంటారనమాట. ఈ విధంగా అల్లంకు సంబంధించిన వీడియోలు వస్తూనే ఉంటాయి. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి.